కాంగ్రెస్ వచ్చి ఏడాది అర్థమారి మరి ఏం మాయ రోగం వచ్చే బీమా ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా చెప్తాయిగా వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఎన్నెన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ ను మించినోళ్ళు లేడు అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ ను మించినోళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలంతా డిబికెల్ కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసి స్టేజ్ల మీద ఒక్కటి ఏమి ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా చెప్పిండ లేదా చెప్పిండ్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంత ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసలి ముసల్వానికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా లేదా అన్న మీరు మధ్య వాళ్ళు చెప్తా లేరు చెప్పిండ్రా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రా చెప్పింది అన్న వాళ్ళు ఒకసారి చేయలేవటరు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాడు పెన్షన్ మేము ఆరు వేలు ఇస్తామండి అన్నారా ఇక చదువుకునే ఆడిపోరేగాళ్లకు స్కూటీలు కొనిస్తామని రి కొనిచ్చేరా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు విద్యా కార్డు ఇస్తామని ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకురి ఒక నిన్నుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పూడదనే కథం అన్నరా అన్నరా మరి చేసిండ్రామ్ఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి